కంది పంటలో ఎటువంటి పంటలు వేసుకోవచ్చు అని గత 7 ఇయర్స్గా మేము రీసెర్చ్ చేస్తూ ఉన్నాం. నా పేరు రాఘవేందర్ యాదవ్, నెల్లికంటి రాఘవేందర్ యాదవ్, నల్గొండ జిల్లా మునుగోడు మండలం. Global Agri Innovative Research Farm ఆధ్వర్యంలో కంది పంటలో ఏమేమి పంటలు వేయొచ్చు అనేది రీసెర్చ్ చేస్తూ ఉన్నాం. దాంట్లోనే భాగంగా ఈ సంవత్సరం మనం గతంలో 2021లో 1 acre 1 crop 1 lakh అనే ఫార్ములా రిలీజ్ చేయడం జరిగింది. రెండు ప్రధాన పంటలు ఒకే క్రాప్లో ఏ విధంగా వస్తాయి అనేది మనం రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఒకే క్రాప్లో 3 పంటలు ఏ విధంగా వస్తాయి అనేది రీసెర్చ్ చేయడం జరిగింది. అది బ్రహ్మాండంగా సక్సెస్ కూడా అయ్యింది. కందిలో మనం ఇంటర్ క్రాప్స్గా బెండ, కాటన్ వేసుకోవచ్చు. కాటన్ ఆల్రెడీ పికింగ్ స్టేజ్కి వచ్చింది. రెడ్ గ్రామ్ ఆల్రెడీ మనకు కటింగ్ స్టేజ్కి వచ్చింది. సో మనం తక్కువ స్పేస్లో ఎక్కువ ఇన్కమ్ తీసుకోవడానికి ఎటువంటి విధంగా దోహదపడుతుంది అనేది మనం చూసుకోవచ్చు. నిరంతరం సాధారణ రైతు కార్పొరేట్ వ్యవసాయం చేయాలి, రైతుకు నిరంతరం ఆదాయం అందించాలనేదే లక్ష్యంగా మేము ఈ దిశగా పనిచేస్తూ ఉన్నాం. గత 7 ఇయర్స్గా నేను రెడ్ గ్రామ్ బ్రీడ్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం. ఈ వెరైటీ వచ్చేసి Skanda 111 variety, 130 days crop time. ఇది అతివృష్టిని అనావృష్టిని తట్టుకుంటుంది. అన్ని రకాల భూమిలో వేసుకోవచ్చు. వాటర్ ఉన్న చోట, వాటర్ లేని చోట వేసుకోవచ్చు. వాటర్ లేకుండా వేసుకున్నట్టయితే వర్షాధారం అయితే 10 నుంచి 12 క్వింటాల దిగుబడి వస్తుంది.
సాలు సాలుకి ఎంత డిస్టెన్స్?
కంది సాలుకు సాలుకు మధ్య ఉన్న డిస్టెన్స్ 6 ఫీట్లు. 6 ఫీట్లోనే మనం ఈ 32 ఇంచులకు కాటను, 18 ఇంచులకు మనం బెండ పెట్టడం జరిగింది. బెండ ఆల్రెడీ పికింగ్ స్టేజ్ కూడా అయిపోయింది. ఆ విధంగా వేసుకోవచ్చు. ఇది పంట యొక్క కాలం, కంది యొక్క పంట కాలం 130 రోజులు. వర్షాధారం అయితే 10 నుంచి 12 క్వింటాలు వస్తుంది. వాటర్ ఇవ్వగలిగితే 12 నుంచి 15 క్వింటాల దిగుబడి వస్తుంది.
ఏం ఫెర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఎరువులు కానీ?
సారవంతమైన భూములు అయితే పెద్ద పెట్ల వేయాల్సిన అవసరం లేదు. నిస్సారవంతమైన భూములు కనుక అయి ఉంటే డిఏపి, యూరియా కనుక వేసుకుంటే సరిపోతుంది. సహజమైన ఎరువులు వేసుకోవడం బెటరు. అది లేని పక్షంలో మనం ఎరువుల వైపు పోతే బాగుంటుంది.
ఏ ఎరువులు వేసుకోవచ్చు?
కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి. ప్రధానమైన ఇప్పుడు భూమి టెస్ట్ చేసుకున్నప్పుడు మీ భూములు అయితే ఏదైతే తక్కువ ఉంటుందో, భాస్వరం తక్కువ ఉందా, యూరియా తక్కువ ఉందా, ఏది తక్కువ ఉంటే అది వేసుకోండి. అది యూరియా తక్కువ ఉంటే భాస్వరం వేస్తే శూన్యం, దిగుబడి రాదు. అట్లా మీ భూమిలో టెస్ట్ చేసుకున్నట్లయితే మీకు భూమిలో ఏదైతే తక్కువ ఉందో అది వేసుకోండి. లేదంటే కాంప్లెక్స్ ఎరువు వేసుకుంటే సరిపోతుంది.
మీ విత్తనం ఏ నేలల్లో వేసుకోవచ్చు?
అన్ని రకాల నేలల్లో వేసుకోవచ్చు. అన్ని రకాల నేలల్లో సేద్యానికి అనువైనది.